మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఇంట్లో ఉంటూ బిజినెస్ చేయాలని థాట్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్ మైండ్ సెట్ స్కిల్స్ అనేది తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకు అనేది మీరు వీడియో వివరంగా చూడండి, తెలుస్తుంది. First of all, hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AnithaReddyOfficial channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. ఈ రోజు చాలా మంది ఒక Tailoring నేర్చుకోవాలంటే three months, six months, one year training చేసి పర్ఫెక్ట్ గా నేర్చుకుంటున్నారు, బాగా స్టిచ్ చేయగలుగుతున్నారు, మంచి స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు. So happy. చాలా మంది తెలుగు ఉమెన్స్ స్కిల్ డెవలప్ చేసుకొని ఆ స్కిల్ తోనే ఇంట్లో చాలా రకాలుగా ప్రోడక్ట్స్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. కానీ చాలా మంది వాళ్ళ స్కిల్ను మాత్రమే ఉపయోగించి వాళ్ళు బిజినెస్ చేస్తూ ఎదగలేకపోతున్నారు. ఎందుకు అంటే ఓన్లీ స్కిల్ ఉంటే సరిపోదండి. ఈ రోజు ఏదైనా ఒక బిజినెస్ చేయాలి అంటే స్కిల్తో పాటు ప్యాషన్ ఉండాలి, ప్యాషన్తో పాటు విజన్ ఉండాలి, ఒక మార్కెటింగ్ మైండ్ సెట్ ఉండాలి. బిజినెస్ మైండ్ సెట్ ఉంటే తప్ప నువ్వు సక్సెస్ కాలేవు. చాలా మంది ఒక బ్యూటీషియన్ కావాలంటే సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అయ్యి బ్యూటీషియన్ అవుతున్నారు. ఏదైనా ఒక హోమ్ మేడ్ క్రాఫ్ట్ ఏదైనా డిజైన్ చేయాలంటే ప్రాక్టీస్ చేసి నేర్చుకుంటున్నారు, స్కిల్ డెవలప్ చేసుకుంటున్నారు. కానీ స్కిల్కు మార్కెటింగ్కి సంబంధం లేదు. నేను కూడా ఒకప్పుడు నాకున్నటువంటి స్కిల్తో నేను ఇంట్లో ఏమేం చేయగలుగుతానో అవన్నీ కూడా చేస్తూ ఉండేదాన్ని. మన స్కిల్తో పాటు మన విజన్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనం అనుకున్న స్థానానికి రీచ్ అవ్వగలుగుతాము. నీ దగ్గర స్కిల్ ఉందంటే నీ స్కిల్ను ఉపయోగించుకొని నువ్వు మంచి ఉద్యోగస్తును అవ్వచ్చు. నీ స్కిల్ వాళ్ళకు ఉపయోగపడుతుంది, నీకు శాలరీ ఇస్తారు. అంతేగాని నువ్వు బిజినెస్ మైండ్ సెట్ లేకుండా సక్సెస్ కాలేవు. నీకు స్కిల్తో పాటు ప్యాషను, అలాగే నీకు ఒక విజన్ ఉండిందంటే నీ విజన్ నువ్వు ప్రాపర్గా నువ్వు యూజ్ చేసుకున్నావంటే నువ్వు పది మందికి జాబ్ ఇచ్చే పరిస్థితికి వస్తావు, నువ్వు ఒక ఉద్యోగ దాత అవుతావు. అది గుర్తుపెట్టుకోండి. అలాగే బిజినెస్ చేయాలి, బిజినెస్ మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలనే దానికి నేను the best పది టిప్స్ చెప్తానండి. విజన్ అనేది ఎందుకు ఉండాలి? మీరు ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో మీకు క్లారిటీ ఉండాలి. మీకు క్లారిటీ లేకుండా పక్కింటి వాళ్ళు శారీ బిజినెస్ చేస్తే నువ్వు చేయడము, పక్కన వాళ్ళు పికిల్స్ చేస్తుంటే వాళ్ళని చూసి నువ్వు చేయడము, దీనివల్ల నీకు వాళ్ళకు జరుగుతుంది కదా నాకు జరగదు కదా అనుకోవద్దండి. వాళ్ళ విజన్ అది, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి స్ట్రాటజీ తెలుసు. నువ్వు వాళ్ళని కాపీ కొట్టి చేస్తే నువ్వు ఎదగలేవు. కాబట్టి నీకంటూ ఒక విజన్ ఉండాలి. నువ్వు ఏ రంగంలో ముందుకు దూసుకు వెళ్ళాలనుకుంటావో దానిపైన విజన్ ఉండాలి. నువ్వు మార్కెట్లో ఎలా నిలవాలి అనుకుంటున్నావో దానికి నీకు ఒక ఐడియా, ఒక గోలు ఉండాలి. అలాగే థర్డ్ వన్, ప్రొడక్ట్ స్ట్రాటజీ ఉండాలి. నువ్వు ఏమి ఉత్పత్తి చేస్తున్నావు, నీ ఉత్పత్తిని ఎవరికి అందించాలనుకుంటున్నావు, నీ సేవలు ఎవరికి అవసరం అనేది నీకు ఒక క్లారిటీగా తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈరోజు సొసైటీలో ఏదైనా నీ ప్రోడక్ట్ వాళ్ళకు ఒక సమస్యకు పరిష్కారంగా ఉండాలి. నువ్వు ఏ సమస్యకు పరిష్కారం ఇవ్వగలుగుతున్నావు అనేది నీకు క్లారిటీ ఉండాలి. అప్పుడే నీకు మార్కెటింగ్ అనేది జరుగుతుంది. అలాగే fourth one, promotion. Powerful, important. నీ బ్రాండ్ను క్రియేట్ చేసుకొని నువ్వు ప్రమోట్ చేసుకోవాలి. నువ్వు ఎవరికి తెలియకుండా నీ ఇంట్లో నువ్వు ఎంత నీ స్కిల్ను ఉపయోగించి నువ్వు ఎంత ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉన్నా ప్రోడక్ట్ తయారు చేసినా నువ్వు ప్రమోట్ చేసుకోకపోతే ఎవరు కొంటారు? సోషల్ మీడియా అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ లో నీ బ్రాండ్ను నువ్వు ఎలా ప్రమోట్ చేసుకుంటున్నావు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నువ్వు చేసుకోవడం చేతరాక నువ్వు నీ ఇంట్లోనే నువ్వు ఎంత ప్రోడక్ట్ అంతా తయారు చేసుకొని నాకు ఎవరు కస్టమర్స్ రాలేదు, నేను క్వాలిటీ అందిస్తున్నానంటే ఎవరు రారండి. నీ బ్రాండ్ నువ్వు ఎలా ప్రమోట్ చేసుకుంటావో దాని ఆధారంగానే నీ దగ్గరికి క్లయింట్స్ అనేది వస్తారు. Fifth one, pricing. మీ ఉత్పత్తికి సరైన ధర ఎలా నిర్ణయించాలి? బయట వాళ్ళని కంపేర్ చేసో లేదంటే వాళ్ళు ఇంత అమ్ముతున్నారు కదా వాళ్ళని బేస్ చేసుకొని నువ్వు అమ్మడం కాదు. నీ ఉత్పత్తికి నువ్వు సరైన ధర నిర్ణయించుకోగలగాలి. నీ ప్రోడక్ట్ నాణ్యతను బట్టి, నువ్వు పంపించే బ్రాండ్ వాల్యూని బట్టి కూడా మనం కాస్ట్ అనేది డిపెండ్ అయిందండి ఈరోజు. కాబట్టి నీ బ్రాండ్ ఏంటో నువ్వు క్లారిటీ ఉన్నప్పుడే నీ ఉత్పత్తికి తగ్గ రేటు కూడా నువ్వు డిసైడ్ చేసుకోగలుగుతావు. ఇదే ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అలాగే సిక్స్త్ వన్, ప్రజెంటేషన్. ఇది చాలా కీలకం. ప్రజెంటేషన్ అనేది నువ్వు ఏదైనా ఒక ప్రోడక్ట్ను ఎలా ప్రజెంటేషన్ చేస్తున్నావు వాళ్ళకి తెలియాలి కదా. నీ ప్రజెంటేషన్ అనేది ఎలా ఉందో వాళ్ళకి తెలియకుండా నీ ప్రోడక్ట్ ఎలా తీసుకుంటారు, నిన్ను ఎలా నమ్మాలి, నువ్వు ఎవరు, అసలు ఏమవుతావు కస్టమర్కి నిన్ను నమ్మడానికి. కాబట్టి నీ ప్రోడక్ట్ గురించి నువ్వు ఒక మంచి ప్రజెంటేషన్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను ఏదో ఒకటి చైన్ వేసుకున్నాను, ఇది మోడల్ ఎలా ఉంది, దీని క్వాలిటీ ఎలా ఉంది అనేది నేను ఉత్పత్తి చేసింటే నేను చెప్తేనే కదా ఎవరైనా కొనేది. ఒక శారీ అయినా ఒక జ్యువెలరీ అయినా ఇంకా ఏదైనా కానీ నువ్వు ప్రజెంటేషన్ చూపించాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అడ్వర్టైజ్ ఎందుకు చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రోడక్ట్ నాణ్యత గురించి వాళ్ళు ఎలా మేకింగ్ చేస్తున్నారో చెప్పాలి. కాబట్టి నువ్వు అది చేస్తున్నావా లేదా అనేది తెలుసుకోవాలి. సెవెంత్ వన్, కస్టమర్ అభిప్రాయాలను కూడా నువ్వు చదవగలిగే కేపబిలిటీ నీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే కస్టమరు నాణ్యత ఎలా ఉంది ఏంటనేది చూస్తానే కనుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు అందరూ అవేర్నెస్ గా ఉన్నారు. కాబట్టి వాళ్లకు నువ్వు అందిస్తున్న ప్రోడక్ట్ గురించి రివ్యూ అనేది తీసుకోవాలి కస్టమర్ దగ్గర. నువ్వు ఒక కస్టమర్ మామూలుగా ఏదైనా చిన్న ప్రాబ్లం ఇలా ఉందంటేనే నువ్వు తీసుకోలేకపోతే నీ ప్రోడక్ట్ అనేది నువ్వు ఎలా నువ్వు ఇంతమందికి వందల లక్షల మందికి నువ్వు ఎలా మార్కెటింగ్ చేయగలుగుతావు? రివ్యూ తీసుకోవాలి. నువ్వులో ఏదైనా లోపం ఉంది, నాణ్యత లోపం అంటే సర్చ్ చేసి పంపించాలి ప్రోడక్ట్. ఇది ఖచ్చితంగా తెలిసిండాలి. ఎయిత్ పాయింట్, నీ ప్రోడక్ట్ను నువ్వు ప్రమోట్ చేసుకునే ప్లాట్ఫామ్ ఏమించుకున్నావు? ఈరోజు సోషల్ మీడియాలో చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, చాలా బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిల్లో నువ్వు నీ బ్రాండ్ని ఎలా ప్రమోట్ చేసుకుంటున్నావు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు జరుగుతుంది, నీకు జరగలేదు అంటే దానికి వాళ్ళు ప్రమోషన్ బాగా చేసుకోగలుగుతున్నారు, నువ్వు వెనుకబడిపోయావు. నువ్వు మార్కెటింగ్ చేసుకోవాలి. నువ్వు నువ్వు సోషల్ మీడియాని ఏ విధంగా, ఎన్ని రకాల ఇన్స్టా ఉంది, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, అలాగే వాట్సాప్ ఉంది, లింక్డ్ఇన్ ఉంది, ఇలా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్స్లో నీ ప్రోడక్ట్ను నువ్వు ఎలా ఎంతమందికి పంపిస్తున్నావు? ఇప్పుడు ఎగ్జాంపుల్కు ఒక టైలర్ ఉన్నారు, తను ఇంట్లోనే Tailoring చేస్తూ లక్ష రూపాయలు సంపాదిస్తుంది. ఎలా సంపాదిస్తుంది లక్ష రూపాయలు? నాకు ఆవిడ కంటే నేను బాగా చేయగలుగుతాను, కానీ నువ్వు ఎలా నీ బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవాలి? నువ్వు చేసుకోకపోతే నీ దగ్గరికి ఎవరు రారు. కాబట్టి ఇప్పుడు ఒక ఆవిడ ఉంది, నా పక్కనే సుజనా అనే ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఆవిడ అమెరికాకు కూడా స్టిచ్ చేసి పంపిస్తుంది. ఎలా పంపించగలుగుతుంది? తను ప్రమోట్ చేసుకుంటుంది తన ఛానల్స్ ద్వారా, తన ఇన్స్టాగ్రామ్ ద్వారా, అలాగే తన వాట్సాప్ గ్రూప్స్ ద్వారా తను ప్రమోట్ చేసుకోగలుగుతుంది. కాబట్టి అక్కడి నుంచి కూడా ఈవిడ వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు ఇస్తున్నారు ఒక ఒక ఫ్రాక్ కుట్టడానికి. నాకు వన్ వీక్లో కావాలంటే వెయ్యి తీసుకుంటుంది, నాకు టూ మంత్స్లో ఇవ్వండి అంటే ఎనిమిది వందలే తీసుకుంటుంది, టూ డేస్లో ఇమ్మంటే తను పదిహేను వందలు కూడా ఛార్జ్ చేస్తారు. కాబట్టి నీ ప్రోడక్ట్ను నువ్వు మార్కెటింగ్ చేసుకోవడానికి నువ్వు ఎంత కష్టపడుతున్నావు అనేది కూడా చాలా కీలకం. డిజిటల్ ప్రపంచంలో నీ ఉనికిని నువ్వే కాపాడుకోవాలి. మీ స్కిల్కి మార్కెట్ ఉన్నప్పుడు బిజినెస్ చేసుకోవడం కాదు, మీ మైండ్కు వ్యాపార దశ బిజినెస్ స్కిల్ ఉన్నప్పుడు మీరు మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. డబ్బులు కూడా మీకు అన్సీజనల్ గా వస్తూనే ఉంటుంది. సీజన్ అనేది ఉండదండి ఏ వర్క్ కూడా. మన టాలెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మన స్కిల్ పైన డిపెండ్ అయి ఉంటుంది, మన విజన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ లక్ష్యాన్ని సాధించాలి అంటే మీరు బిజినెస్ మైండ్ సెట్ స్కిల్స్ పెంచుకోవాలి. అందుకోసమే నేను మీకోసము నైంటీ డేస్ బిజినెస్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, మన విజన్ మనం ఎలా తీసుకెళ్ళాలి ముందుకు, మనము సోషల్ మీడియాని ఎలా ఏ ప్లాట్ఫామ్లో వెళ్తే మన గోల్ రీచ్ అవుతాము, ఇవన్నీ కూడా నేను నైంటీ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే AnithaReddyOfficial channel తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.